శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవయజ్వనః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం. శబ్దబ్రహ్మణి నిష్ణాతః పరం బ్రహ్మాధిగచ్చతి అని శృతివాక్యం. తన్నో వాతో మయో భువాతు భేషజం తన్మాతా పృథివీ తత్పితాద్యౌః అనే ఈ రెండు శృతి వాక్యాలకి, ఒకటి తైత్రీయ శాఖకి సంబంధించింది, మైత్రాయణి శాఖకి సంబంధించినటువంటి ఒక శృతి వాక్యం, అలాగే ఋగ్వేదానికి శాకల సంహిత, ఋగ్వేదానికి ఆర్షవాంగ్మయానికి సంబంధించిన ఈ రెండు వాక్యాలు. శ్రీభాష్యం యాదగిరాచార్య స్వామి వారితో ఎక్కువ సంబంధం ఏంటంటే, నేను కన్యాదానం కన్యాదానం తీసుకున్న తర్వాత మాకు కన్యాదానం చేసిన వారి ద్వారా తిరువడి సంబంధంతో వారి సంబంధం చాలా ఎక్కువ. గత ఇరవై ఐదేళ్లలో వారి దగ్గర గమనించిన విషయం, నాకు వారితో పూర్వ పరిచయం లేదు, అలాగే ఈ పరివారంతో కూడా నాకు ఎక్కువ సంబంధం లేదు. కాబట్టి వారి యొక్క మహనీయ మహనీయ లక్షణం ఒకటి ఉంది వారికి. వారి మహత్వం ఏమిటంటే, ఇన్నేళ్లలో కూడా ఎవరిని నొప్పించే విధంగా వారు మాట్లాడింది లేదు. శబ్ద బ్రహ్మణి నిష్ణాత పరం బ్రహ్మాధిగచ్చతి అనేటువంటి వాక్యం ఏమిటంటే, ఒక విద్యార్థి బాగా చదువుకున్న తర్వాత దాని మీద పట్టు సాధించి, ఆ పట్టు సాధించిన విషయం పట్ల ఆ విషయం ఏముందో దాన్ని తత్వచింతన చేస్తూ తదేకమైనటువంటి జీవనయానం గడిపే విధానం ఏదైతే ఉందో వారి దగ్గర పరమ పూర్తిగా అవరు చివరి వరకు, అంటే ఆమరణాంతం కూడా స్మృతిభ్రంశం కలగలే వరకు ఏ జిహ్వాచాపల్యము లేదు, ఎవరిని హింసించే విధమైనటువంటి పారిభాషిక వారిలో కలగలేదు. అది కొంత ఒక లక్షల్లో కొంతమందికి మాత్రమే వస్తుంది ఆ ఆ స్థితి. అలాంటి గొప్పని గొప్ప అనేటువంటి మహనీయులు. పరం బ్రహ్మాధిగచ్చతి అంటే ఉత్తమమైనటువంటి స్థితిని పొందడం అన్నతం. ఎలాగ అంటే భగవంతుని యొక్క తత్వాన్ని తత్వాన్ని తదేకంగా మనసులో ధ్యానిస్తూ అప్పుడప్పుడప్పుడు మేము యాత్ర చేసి వచ్చిన తర్వాత గంగా తీర్థము, గండకీ తీర్థం అంటే వచ్చి వచ్చిన తర్వాత మాకు మోక్షం ఎప్పుడు వస్తుంది అడుగు అడుగుతుండేవారు వారు. అంటే మోక్ష సాధనోపాయమైనటువంటి తత్వచింతన ఉత్తమమైన జీవుడికి మాత్రమే కలుగుతుందని చెప్పింది వేదం. అందులో మాతా పృథివీ తత్వ, భూమికి ఆకాశానికి ప్రతిరూపాలుగా వీళ్ళిద్దరినీ, తల్లిదండ్రులు ఇద్దరినీ చూపిస్తున్నది వేదం. అలాగా భూమికి ఎందుకంటే అన్ని విధములైనటువంటి జీవరాశులన్నిటికీ సమానమైనటువంటి జీవాన్ని జన్మనిచ్చి భూమి తన భారాన్నంత మోస్తూ పాపపుణ్యాల్ని కర్మల్ని అందరినీ అనుభవిస్తూ అనుభవిస్తూ మోస్తూనే ఔదార్య లక్షణం కలిగినటువంటి లక్షణం కలిగినందున తల్లికి ఆ స్థానం ఇచ్చింది వేదం. అలాగే పితరులకి ఏమిచ్చిందంటే పితా పుత్రపివ ప్రియం. ఒక తండ్రిని మళ్ళీ మనం చూసుకోవాలి అంటే పుత్రుల్లో చూడాలి న్యాయంగా.
అలాంటి స్థితి వారిది. అంటే ఎంత ఇచ్చినా కూడా నేను ఇచ్చినాను అనుకోకుండా, నా వల్ల వీళ్ళు సుఖపడుతున్నారు అనుకోకుండా సకలము అన్ని విధములుగా త్యాగము చేస్తూ తానకి తనకి క్లేశం కలిగినా కూడా ఆ క్లేశాన్ని మనసులో ఉంచుకొని ఉత్తమమైన జీవనం గడిపిన మహనీయులు వీరు. సర్వేషాం ఛందసాం వీర్యమవరుంధే, సర్వేషాం ఛందసాం వీర్యమశ్నుతే, సర్వేషాం ఛందసాం సాయుజ్యం సరూపతాం సలోకతామశ్నుతే. ఇంతకుముందు వారు చెప్పారు, స్వామి యొక్క రూపము, స్వామి యొక్క స్థానము, సారూప్యము, సామీప్యము, సమ సమాన రూపం, సస్థానం. ఆ వైకుంఠం అనేటువంటి స్థానాన్ని భగవానుడితో పోలినటువంటి చతుర్భుజము లక్షణము కలిగి, అలాగే సామీప్యం వారికి దగ్గరగా ఉండేటువంటి ఈ మూడు వల్ల ఈ మూడు వారికి ఏర్పడినవి అనడంలో సంశయం లేదు. వేదం తీర్మానం చేసింది. ఎట్లాగంటే వారు అధ్యయనం చేసిన సంపద మొత్తం కూడా అనుస్మ అనుదినం స్మరిస్తూ, అంటే ఇటు శృతివాక్యాలు అధ్యయనం చేశారు వారు. వేదాంత విషయాల పట్ల కూడా స్వాభావికంగా వారికి మంచి పట్టు కలిగి ఏ ఇతరమైనటువంటి ఆభాస బంధువులతో ఎటువంటి సంబంధం లేకుండా ఔన్నత్యమైన జీవనం గడిపారు కనుక వారికి కలిగినటువంటి పరమపద యాత్ర సుభిక్షంగా వారు ఆచార్య తిరువడి సన్నిధి, రామానుజ తిరువడి సంబంధంతో పాటు ఆచార్య సంబంధం కలిగి వారు ఉత్తమమైనటువంటి స్థానాన్ని పొందారు అనడానికి ఏం సంశయం లేదు. ఈ విధంగా వారి పరంపర కూడా వారు మంచి పుండ్రధారణ, శిఖాధారణ, మంచి విలక్షణమైనటువంటి ఆ సదాచార్యం కలిగినట్టుగా వారి వంశంలో ఒకరైనా తయారైతే వారికి రుణ విముక్తులైనట్టుగా భావించి మీ అందరినీ ఉద్ధరింపజేస్తారని ఆశిస్తూ శ్రీమతే రామానుజాయ.